నిన్న మచిలీపట్నంలో బీసీ రజక సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ గిరి గారి మీద, అదేవిధంగా దళిత సామాజిక వర్గానికి చెందిన సతీష్ గారి మీద జన సైనికులు దాడి చేశారు. కారణం ఏంటయ్యానంటే వారిద్దరూ సుగాలి ప్రీతి కేసులో న్యాయం చేయమని పవన్ కళ్యాణ్ గారిని ఒక మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో విమర్శించారంట. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నా, ప్రశ్నించడానికే జనసేన పార్టీ పెట్టామని చెప్పిన మీరు ప్రశ్నించిన బీసీల మీద, ఎస్సీల మీద దాడులు చేస్తారా? ఒక రజక డాక్టర్ అయిన డాక్టర్ గిరి గారి ఇంటికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి దాడి చేసి బలవంతంగా క్షమాపణ చెప్పిస్తారా? అదేవిధంగా పొట్టకూటి కోసం ఒక చిన్న షాపు నడుపుకుంటున్న దళిత సామాజిక వర్గానికి చెందిన సతీష్ మీద దాడి చేసి అతను లేని సమయంలో ఆ షాపును ధ్వంసం చేస్తారా? మీకు బీసీలంటే, రజకులంటే, ఎస్సీలంటే అంత చిన్నచూపుగా ఉందా? తక్షణమే పోలీసు వారు ఈ దాడులు చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినమైన శిక్షలు అమలు చేయాలని, అదేవిధంగా ఈ దాడిని మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.